నమస్తే, T9News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలంలోని ముస్తాబైన వినాయకుడు వాటిని చూసి ప్రజలంతా సంతోషం వ్యక్తం చేశారు. ఒక్కొక్క వినాయకుడిని వారు తెచ్చిన రూపాలను చూసి నందిపేట్ మండల ప్రజలంతా సంబరపడ్డారు. అలాగే నందిపేట్ మండల ప్రజలందరికీ T nine News తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు.
మండల ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయితే ఈ వినాయక చవితి సందర్భంగా ముఖ్యంగా ఉత్సాహ నిర్వాహకులందరితోటి ఆ పోలీస్ శాఖ తరఫున మేము చేసే విజ్ఞప్తి ఏమనగా, వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించేటప్పుడు కానీ, వాటిని ఇమ్మర్షన్ ప్లేస్కు తరలించేటప్పుడు కానీ యువత మరియు నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకొని వెహికల్ నుంచి దించేటప్పుడు కానీ, ఇమ్మర్షన్ ప్లేస్లో కానీ పోలీస్ శాఖ మరియు ఇతర శాఖల వాళ్ళతో వాళ్ళు చేసే సూచనలకు అనుగుణంగా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన విధంగా నిర్వహించుకోవాలి. మరియు అదేవిధంగా మండపాల దగ్గర కూడా మన ఎలక్ట్రిక్ షాక్ కొట్టకుండా తగిన ప్రికాషన్స్ తీసుకొని మండపాల వద్ద ఎల్లవేళలా వాలంటీర్లు ప్రజెంట్గా ఉంటూ మండపాల దగ్గర ఎలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా చూసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మనం ఈ సంవత్సరం ఆల్రెడీ ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చి ఉన్నాము. హైకోర్టు నుంచి, గౌరవ హైకోర్టు నుంచి కూడా శబ్ద కాలుష్యానికి సంబంధించి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని ఉత్సాహ నిర్వాహకులకు మేము చేయే విజ్ఞప్తి ఏమనగా, ఈసారి పెద్ద పెద్ద శబ్దాలతోటి డీజేలు అట్లాంటికి అనుమతులు లేవు. ఈ విషయాన్ని మేము గతంలో కూడా మీకు మీటింగ్ పెట్టి స్పెషల్గా తెలియజేయడం జరిగింది. కాబట్టి డీజేలు పెద్ద పెద్ద శబ్దాలు ఇచ్చే వచ్చేటువంటి పరికరాలను అట్లాంటి వాటిని వాడకుండా సాంప్రదాయబద్ధంగా ఘనంగా మీ ఉత్సవాలను నిర్వహించుకోవాలని చెప్పి మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. ముందుగా ఉట్కూరు మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియ టీ నైన్ మీడియా ద్వారా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మండలంలోని ప్రజలందరూ వినాయక చవితిని చాలా ఉత్సాహంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుపుకోవాలని పోలీసు వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా మండల పరిధిలో ఎవరైతే విగ్రహాలు అంటే గణేష్ ఐడల్స్ ఇన్స్టాలేషన్ చేసి ఉత్సవాలు జరుపుకోవాలనుకుంటారో వాళ్ళందరూ మండపాల నిర్వహణకు సంబంధించి ఆ ఎలక్ట్రిక్ షాక్లు కొట్టకుండా కానీ లేకపోతే ఇతరత్ర ఇబ్బందులు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని మండపాల నిర్వహణ ఎల్ల ఎల్లవేళలా మండపాల దగ్గర వాలంటీర్స్ అందుబాటులో ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా విగ్రహాలను ప్రతిష్ఠించేటప్పుడు కానీ, ఆ ఇమ్మర్షన్ తీసుకుపోయేటప్పుడు కానీ యువతకు ముఖ్యంగా ముఖ్యంగా మా తరఫున చేయ విజ్ఞప్తి ఏమంటే, యువత అంతా జాగ్రత్తగా ఉండి వెహికల్కి ఎక్కించేటప్పుడు కానీ, దించేటప్పుడు కానీ, ఇమ్మర్షన్ ప్లేసుల్లో కానీ తగిన జాగ్రత్తలు తీసుకొని, ఆ జాగ్రత్తలు పోలీసు వారు చెప్పిన, ఇతర అధికారులు, గవర్నమెంట్ అధికారులు చెప్పిన సూచనలు పాటిస్తూ ఎలాంటి ప్రమాదం జరగకుండా ప్రశాంతంగా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించుకోవాలని చెప్పి మా పోలీసు శాఖ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.